Andhra Pradesh విద్యాశాఖ మంత్రి నారా లోకేష్ కీలక ప్రకటన చేశారు. శాసన మండలిలో సభ్యుల ప్రశ్నలకు సమాధానమిచ్చారు. రాష్ట్రంలో విద్యా కానుక పథకాన్ని కొనసాగిస్తామని స్పష్టం చేశారు. ఇందులో ఎలాంటి అనుమానం అవసరం లేదన్నారు. గత ప్రభుత్వంలో విద్యా కొనుగోలు అక్రమాలు జరిగాయని, టెండర్లు పిలవకుండానే విద్యా కానుక కిట్ల పేరిట కోట్ల రూపాయలు దుర్వినియోగం చేశారన్నారు. అంతేకాదు, విద్యా కానుక కింద ఇచ్చే బ్యాగుల నాణ్యత పైన కూడా ప్రత్యేక దృష్టి పెడతామని చెప్పారు మంత్రి. ఆంధ్రప్రదేశ్లో విద్యార్థులకు మంత్రి నారా లోకేష్ శుభవార్త చెప్పారు. రాష్ట్రంలో విద్యా కానుక పథకాన్ని అమలు చేసి తీరుతామని, ఈ విషయంలో ఎలాంటి సందేహాలు అవసరం లేదని క్లారిటీ ఇచ్చారు. విద్యా కానుక పైన శాసన మండలిలో సభ్యుల ప్రశ్నలకు సమాధానం ఇచ్చారు. విద్యార్థులకు విద్యా కానుక కింద ఇచ్చిన బూట్ల సైజులు తేడాలు ఉంటే అదే స్కూలు మండల స్థాయిలో ఏర్పాటు చేసిన కేంద్రాలలో మార్చుకునే వెసులుబాటు కూడా కల్పిస్తామన్నారు. తమ ప్రభుత్వం బ్యాగుల నాణ్యత పైన కూడా ఫోకస్ పెడుతుంది అన్నారు. గత ప్రభుత్వం విద్యా కానుక కింద ఇచ్చిన బ్యాగులు, బూట్ల పైన పార్టీ రంగులు వేసుకుందన్నారు మంత్రి. తాము మాత్రం ఆ పని చేయబోమని, విద్యా కానుక కిట్ల పైన పార్టీల రంగులు ఉండకూడదన్నారు. అలాగే విద్యార్థులకు అందించే యూనిఫామ్ ఏ రంగులు ఉంటే బాగుంటుంది అనే అంశాన్ని కూడా పరిశీలించాలని అధికారులను ఆదేశించమన్నారు. గత ప్రభుత్వం రెండు వేల ఇరవై నాలుగు ఇరవై ఐదు విద్యా సంవత్సరానికి సంబంధించిన విద్యా కానుక కింద అందించే కిట్లను టెండర్లు లేకుండా కొనుగోలు చేసిందన్నారు మంత్రి. గత ప్రభుత్వం రెండు వేల ఇరవై ఒకటి ఇరవై రెండులో విద్యా కానుక కింద నలభై ఆరు లక్షల ఇరవై రెండు వేల ఏడు వందల తొంభై ఐదు మంది విద్యార్థులకు అందిస్తే రెండు వేల ఇరవై మూడు ఇరవై నాలుగు నాటికి వారి సంఖ్య ముప్పై ఎనిమిది పాయింట్ రెండు ఆరు లక్షలకు తగ్గిందన్నారు మంత్రి లోకేష్. ఈ లెక్కల్ని బట్టి చూస్తే ప్రభుత్వ పాఠశాలలో విద్యార్థుల సంఖ్య సుమారు ఏడు పాయింట్ తొమ్మిది సున్నా లక్షలు తగ్గినట్టుగా భావిస్తున్నారు. కానీ ఈ పథకాన్ని చేసే ఖర్చు మాత్రం రెండు వందల యాభై మూడు కోట్లకు పెరగడం విచిత్రంగా ఉందన్నారు. విద్యా కానుక కిట్ల కొనుగోలులో అక్రమాలు జరగడంతో ఈ ధరలు పెరిగాయన్నారు. ఈ వ్యవహారం పైన విచారణకు ఆదేశిస్తామన్నారు మంత్రి లోకేష్. ఈ విషయంలో సంబంధం ఉన్న అధికారులపైన కూడా కఠిన చర్యలు తప్పవన్నారు. మంత్రి లోకేష్ తల్లికి వందనం కార్యక్రమం పైన స్పష్టత ఇచ్చారు. ఇప్పటికే ఈ పథకం పైన ప్రభుత్వం తరపున ప్రకటన చేశామని, అయినా కొందరు దుష్ప్రచారం చేయడం సరికాదు అన్నారు. అలాంటి వారిపైన చర్యలు తీసుకుంటామన్నారు. ఈ పథకం అమలుకు సంబంధించి విధి విధానాలను రూపొందిస్తున్నామని తెలిపారు. తాము ఎన్నికల సమయంలో చెప్పినట్టుగానే సూపర్ సిక్స్ హామీలను అమలు చేస్తామన్నారు. గత ప్రభుత్వం ఇచ్చిన ట్యాబుల పంపిణీ పైన ఫిర్యాదులు వచ్చాయని, ఆ అంశం పైన ఏం చేయాలనేది చర్చించి ఒక నిర్ణయం కూడా తీసుకుంటామన్నారు. యువతకు ఉద్యోగ ఉపాధి అవకాశాలు కల్పిస్తామన్నారు. ఉద్యోగుల భర్తీ చేస్తామన్నారు. మరోవైపు గత ప్రభుత్వం బైజూస్ సంస్థతో కుదుర్చుకున్న ఒప్పందం పైన పరిశీలన చేస్తామన్నారు మంత్రి. ఇలా గత ప్రభుత్వ నిర్ణయాలపైన సమీక్ష చేస్తామని, ఒకవేళ వాటి వల్ల ప్రయోజనం ఉంటుందని భావిస్తే యథావిధిగా అమలు చేస్తామని తెలిపారు.